ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ నెలలోనే జనవరి నెలలోనే జనవరి పదహారవ తారీఖు ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ గురించి భద్రతా బలగాలు ఒకలాగా, మావోయిస్టు పార్టీ దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ కార్యదర్శి ఒకలాగా ప్రెస్ నోట్లు ఇచ్చారు. అయితే భద్రతా బలగాలు ఇచ్చిన ప్రెస్ నోట్ ప్రకారం పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి, పన్నెండు మంది బా మావోయిస్టుల డెడ్ బాడీలను రికవరీ చేశామని చెప్పేసి భద్రా భద్రతా బలగాలు ఇచ్చారు. అయితే ఆ ఎన్కౌంటర్ జరిగిన రెండు రోజుల తర్వాత దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ కార్యదర్శి గంగా పేరుతోటి ఒక ప్రెస్ నోట్ అయితే విలి మావోయిస్టులు అయితే విడుదల చేశారు. అయితే గంగా పేరుతో విడుదలైనటువంటి లేఖ పలు అనుమానాలకైతే తావిస్తోంది. అదేంటంటే గతంలో ఎక్కడ ఛత్తీస్గఢ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఏ ఎన్కౌంటర్ జరిగినా కానీ మావోయిస్టు పార్టీ విడుదల చేసినటువంటి లేఖల్లో ఎన్కౌంటర్లో మృతి చెందిన వారి అందరి పేర్లు రాస్తారు, అలాగే వారి కేడర్లు కూడా రాస్తారు. అయితే ఈ గంగా పేరుతో విడుదలైనటువంటి లేఖలో మాత్రం కేవలం తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి దామోదర్ గురించిన ప్రస్తావన మాత్రమే ఉంది. దాంతో పాటు ఆయనతో పాటుగా వాళ్ళు తీసుకువెళ్లారని చెప్తున్నటువంటి ఈ ఆరుగురు, అంటే దామోదర్తో పాటు ఐదుగుర పేర్లను మాత్రమే వాళ్ళు లేఖలో ప్రస్తావించడం జరిగింది. అయితే భద్రతా బలగాలు విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్లో పన్నెండు మంది మావోయిస్టులు అజ్ఞాత మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. అయితే ఈ అజ్ఞాత మావోయిస్టులు ఎవరు అనేది ఆ గంగా విడుదల చేసినటువంటి ప్రకటనలో మాత్రం పేర్కొనకపోవడం వల్ల పలు అనుమానాలు అయితే వస్తున్నాయి. పదహారవ తారీఖు భద్రతా బలగాలు భారీ సంఖ్యలో పూజారి కాంకేర్, మారేడుబాక గ్రామాల మధ్యలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని చుట్టుముట్టాయని, అక్కడి గ్రామస్తులపై విపరీతంగా దాడి చేశారని చెప్పేసి గంగా విడుదల చేసినటువంటి లేఖలో పేర్కొన్నారు. అయితే గతంలో మావోయిస్టులు విడుదల చేసినటువంటి లేఖలో ఎవరైతే గ్రామస్తులు ఆ పోలీసుల భద్రతా బలగాల దాడిని ఎదుర్కొన్నారో వాళ్ళ పేర్లు కూడా గతంలో లేఖలో పేర్కొనేవాళ్ళు. కానీ ఈ గంగా విడుదల చేసిన లేఖలో మాత్రం ఎటువంటి గ్రామస్తుల పేర్లు రాయకపోవడం పలు అనుమానాలకైతే తావిస్తోంది. అయితే ఈ లేఖ సత్యదూరంగానే ఉందని చెప్పేసి విశ్లేష విశ్లేషకులైతే అభిప్రాయపడుతున్నారు. అయితే ఇంతవరకు దామోదర్ బతికి ఉన్నారా లేదా అనేది మావోయిస్ట్ పార్టీ మాత్రం ఇంతవరకు అయితే ఈ తెలంగాణ రాష్ట్ర కేడర్కి చెందినటువంటి మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి నేతలు ఇంతవరకు దామోదర్ బతుకున్నాడా లేదా అనేది మాత్రం ఎటువంటి ప్రకటన చేయకపోవడం అయితే గమనార్హం. అయితే గంగా విడుదల చేసిన లేఖలో Maoist party Telangana chief Damodar వీరోచితంగా పోరాడారు, ఆ తర్వాత మరణించారు అని చెప్పేసి ప్రకటించారు. అయితే దామోదర్ ప్రస్థానం అంటే ఆయన ఎప్పుడు పార్టీలో చేరింది, ఆయనది ఏ గ్రామం అనే వివరాలు మాత్రం వెల్లడించలేదు. అయితే ఇది కూడా కొంత అనుమానాస్పదంగానే కనిపిస్తుంది. ఏంటంటే మావోయిస్ట్ గంగా విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటనలో తెలంగాణ రాష్ట్ర మావోయిస్ట్ పార్టీ చీఫ్ దామోదర్ వీరోచితంగా పోరాడి మరణించారు అని చెప్పేసి రాశారు. ఆ తర్వాత ఆయనతో పాటుగా ఒక ఐదుగురు పేర్లు, అంటే ఆయనతో పాటు ఒక ఆరుగురు పేర్లు రాశారు. కానీ పోలీసులు ప్రకటించినటువంటి లిస్టులో పన్నెండు మంది అజ్ఞాత మావోయిస్టులు అని ఉన్నారు. అయితే ఈ అజ్ఞాత మావోయిస్టులు ఎవరు అనేది ఈ గంగాకు తెలియదా? తెలిస్తే మరి ఆ పేర్లు ఎందుకు రాయలేదు అనే సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే మావోయిస్టులు చనిపోయినటువంటి మావో నేతల ఫోటోలు లేదా మావోయిస్టుల ఫోటోలు వాళ్ళకి తీసి ప్రచురించే అవకాశం ఉన్న ఉన్నప్పటికీ ఈ గంగా ప్రకటించినటువంటి పత్రికా ప్రకటనలో ఎటువంటి ఫోటోలు లేకపోవడం అనేది పలు సందేహాలకు తావిస్తోంది. అయితే తెలంగాణ రాష్ట్ర చీఫ్, మావోయిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర చీఫ్ దామోదర్ బతికే ఉన్నాడని చెప్పేసి అటు ఆయన స్వస్థలమైనటువంటి కాలువపల్లిలో అలాగే మావోయిస్ట్ పార్టీ అభిమానులు అయితే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. తారీఖు మావోయిస్ట్ గంగా విడుదల ప్రకటన విడుదల చేసినప్పటి నుండి సోషల్ మీడియాతో పాటుగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ దాదా చనిపోయాడని చెప్పేసి వార్తలు ప్రచురించాయి. ఆ తర్వాత రోజు మళ్ళీ దామోదర్ బతికే ఉన్నాడా లేదా అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ తోటి దామోదర్ బతికే ఉన్నాడు అని చెప్పేసి వార్తలను అయితే ప్రసారం చేశాయి. అయితే ప్రస్తుతం ఇరవై తారీఖు మధ్యాహ్నం నుండి దామోదర్ బతికే ఉన్నాడంటూ ప్రచారం అయితే జోరు అందుకుంది. అయితే ఈ దామోదర్ బతికే ఉంటే మావోయిస్ట్ గంగా విడుదల చేసినటువంటి లేఖ అసత్యమా అని చెప్పేసి విశ్లేషకులు అయితే ప్రశ్నిస్తున్నారు. ముప్పై ఏళ్ల ప్రస్థానం కలిగి మావోయిస్ట్ పార్టీ చేసినటువంటి ఎన్నెన్నో ఘటనల్లో పాల్గొన్నటువంటి బడే చొక్కారావు అలియాస్ దామోదర్ బతికే ఉన్నట్లయితే ఆయన స్వస్థలం కాల్వపల్లితో పాటు ములుగు జిల్లా కాల్వపల్లితో పాటు తెలంగాణ రాష్ట్ర మావోయిస్ట్ కేడర్లో కూడా ఆనందం కట్టలు తెంచుకుంటుందనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన్యం ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం స్టే ట్యూన్ టు Manyam Muchatlu.